Which date? Which date? Date, date. Fourth August. Okay. Say first of all, thanks to today. All of you say thanks to today. Say
Thanks to
thanks to for why? ఎందుకని? ఎందుకు thanks చెప్పాలి మనం? ఎందుకు thanks చెప్పాలి? ఈరోజు అందరూ స్కూల్కి వచ్చామా? రెడీ అయ్యామా? క్యారేజ్ ఇచ్చిందా మమ్మీ? టిఫిన్ చేశారా? సో వాళ్ళందరికీ thanks. Say thanks to all of you and nature. Again say thanks to for why? ఎందుకని? ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలి? మనందరికీ అవన్నీ అమర్చి పెట్టారు కదా, మరి మనం చేయించుకుని వచ్చేసాం అంతేనా? రావడానికి బట్టలు ఉతికింది, బట్టలు రెడీ చేశారు, టిఫిన్ రెడీ చేసింది అమ్మ. మీ స్కూల్ బస్సులో వచ్చారా? బస్సులో వచ్చారా? మరి బస్ డ్రైవర్ కూడా బస్ డ్రైవర్ కూడా thanks. Okay, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, మెడిటేషన్ గురించి చెప్తాను. మెడిటేషన్ అంటే ఏంటి? మెడిటేషన్ ఎలా చేయాలి? ఎందుకు చేయాలి? Okay, three points. Meditation అంటే ఏమిటి? ఎందుకు చేయాలి? ఎలా చేయాలి? ఎవరు మాట్లాడొద్దు, నవ్వద్దు. Please please listen, concentrate. తర్వాత నేను క్వశ్చన్ అడుగుతాను, అప్పుడు చెప్పాలి నాకు. ఓకే, మనం మెడిటేషన్ ఎందుకు చేయాలి అంటే మన కాన్సన్ట్రేషన్ పెరగడానికి చేయాలి. అల్లరి చేయడానికా? అల్లరి చేయడానికి చేయొచ్చా? సెల్ ఫోన్ చూడటానికి చేయొచ్చా? చూస్తున్నాము సెల్ ఫోన్స్ అందరూను. నిన్న అంతా ఏం చేశారు? సండే కదా, ఎలా ఎంజాయ్ చేశారు? గ్రౌండ్లో ఆడారు. ఇంకా ఇంకా ఏం చేశారు? మూవీకి వెళ్ళారా? చదువుకున్నావా? గ్రేట్. ఇంకా మీరేం చేశారా? మీరేం చేశారు? నేను సండే కదా, అమ్మకి హెల్ప్ చేయలేదా? ఏంటి స్నాక్స్ చేయమని స్నాక్స్ చేయమని హెల్పింగా? బయటికి తీసుకెళ్ళమని హెల్పింగా? మరి ఏం చేశారు? అమ్మకి హెల్ప్ ఏం చేశారు? తలంటి మన మరి ఇంకా తలంటి రమ్మంటే తిట్టడం, అదేగా హెల్పింగ్? కాల్చుకు తినేస్తున్నాను అన్నట్టుకుని, అవునా?
మీరు చెప్పేది రోజు అదే కదా. సో వాటన్నిటి నుంచి బయటికి రావాలి. ఎందుకు రావాలి? మన లైఫ్, మనకునే చదువు మనకు ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి, తల్లిదండ్రులకు ఉపయోగపడాలి. ఓకేనా? అది చేయాలి అంటే మెడిటేషన్ చేయాలి. డైలీ మెడిటేషన్ చేస్తే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరిగిందో మీరందరూ మంచి మార్కులతోటి విన్ అవుతారు. ఏ క్లాస్ అవుతున్నారు మీరందరూ? సెవెంత్. పబ్లిక్ ఉందండి ఇప్పుడు seventh? Public only tenth. Okay, next టెన్త్కి ఎంతలో ఉన్న దగ్గరగా? టెన్త్కి నియర్ బై ఫోర్ ఇయర్స్ అంతేనా కదా? సో ఈ ఫోర్ ఇయర్స్ కష్టపడితేనే మన టెన్త్లో మన గోల్ రీచ్ అవ్వగలం. మెడిటేషన్ చేయటం వల్ల మనకి ఆరోగ్యం ఉంటుంది. కాన్సన్ట్రేషన్ పెంచుకుందామా? తగ్గించుకుందాం. ఎందుకు వస్తుంది కోపం? ఎందుకు వస్తుంది కోపం మనకి చెప్పు. నీకు ఇష్టం లేని పని చెప్తే వెంటనే కోపం వస్తుంది, అవునా? కానీ అది ఉండకూడదు. ఆ లెవెల్స్ అన్నీ మారాలి మన బాడీ లెవెల్లో, మన మైండ్ లెవెల్లో, బాడీ లెవెల్లో అవన్నీ మారాలంటే మెడిటేషన్ చేయాలి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఎందుకు చేయాలో చెప్పాను కదా, ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. అందరూ చేతుల నుండి ఇలా క్లోజ్ చేసుకోండి, ఒళ్ళో పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. అందరూ కళ్ళు మూసుకోండి. కళ్ళజోళ్ళు ఉన్న వాళ్ళు తీసేయండి.
ఎవరికైనా కళ్ళజోళ్ళు ఉంటే
కళ్ళజోడు ఉంటే తీసుకుని ఒళ్ళో పెట్టుకోండి. స్పెట్స్ ఎవరైనా పెట్టుకుంటే స్పెట్స్ తీసేసి కళ్ళు మూసుకుని చేతులు ఇట్లా పెట్టుకుని ఒళ్ళో పెట్టుకోండి. క్లోజ్ అయ్యి, ఐస్ క్లోజ్ అయ్యి. అందరూ ఐస్ క్లోజ్ చేశారా? ఓకే. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయాలి. దేన్ని అబ్జర్వ్ చేయాలి? ఎస్, మళ్ళీ వదిలేస్తున్నాం కదా, దాన్ని అబ్జర్వ్ చేస్తూ కూర్చోండి ఒక టెన్ మినిట్స్. ఎవరు కళ్ళు తెరవద్దు, మాట్లాడవద్దు. చెయ్యి. ఎవరు కళ్ళు తెరవద్దు, మాట్లాడవద్దు. కేవలం శ్వాసని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. We observe your breath. ఏ నామం వద్దు, ఏ మంత్రం వద్దు, ఏ జపము వద్దు. శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. శ్వాస మీద ధ్యాస. Concentration on your breath. Exhale and inhale. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. కళ్ళు మూసేయనన్నా, నువ్వు కళ్ళు మూసుకో. ఫుల్గా ముయ్యాలి, హాఫ్ హాఫ్ కాదు, ఫుల్గా ముయ్యండి కళ్ళు. కళ్ళు ఫుల్గా ముయ్యండి. శ్వాసను గమనిస్తూ ఉండండి.
ఎవరు కళ్ళు తెరవద్దు. శ్వాసధార, ధ్యాసధార. కేవలం శ్వాసని గమనిస్తూ ఉండండి. ఎప్పుడైతే మనం శ్వాసను గమనిస్తామో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచన పట్టించుకోవద్దు, శ్వాసను మాత్రమే గమనించండి. ఇప్పటి వరకు మనం ఎప్పుడు ఈ ప్రక్రియను చేసి ఉండలేదు, ఈ వర్క్ ఎప్పుడు మనం చేయలేదు కదా, అందుకని ఇదే ఫస్ట్ టైం కాబట్టి అందరూ కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ ఉండండి. On your breath. When you concentrate on your breath, so many things are allotted. Please delete it. Don't follow that. శ్వాస మీద ధ్యాస. Okay, last sixty seconds, one minute. ఎవరు కళ్ళు తెరవద్దు నేను చెప్పే వరకు శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. ప్రతిరోజు చేయాలి శ్వాస మీద ధ్యాస. దీన్నే ధ్యానం అంటాము, ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటాము, హిందీలో ధ్యాన్ అంటాము. ఎవరో కళ్ళు తెరవద్దు నేను చెప్పే వరకు శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మన ముక్కులోని గాలి ముక్తికి దారే అని చెప్పారు వేమన గారు. మనందరం వేమన పద్యాలు నేర్చుకున్నాము, కానీ ఎప్పుడూ ఆచరించలేదు.
అస్సలు రుద్దకూడదు.
చేతు చేతులు రిలీజ్ చేసుకుని చేతులు రిలీజ్ చేసుకుని కళ్ళపైన పెట్టి మూసి ఉంచండి. ఎవరు తెరవద్దు, రుద్దకూడదు. జస్ట్ అలా పెట్టుకుని ఉంచుకో, ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. కళ్ళ మీద పెట్టుకుని ఉంచుకోండి చేతులు.
Nine.
Okay, ten, nine, eight, seven, six, five, four, three, two, one. Now you release your hands on your eyes. కళ్ళుని చేతులు చూస్తూ కళ్ళు తెరవండి.
స్లోగా
చేతులు రుద్దకండి, చేతులు రుద్దకండి. మీరు ఏం పని చేయలేదు కదా, చేతులు రుద్దద్దు. కళ్ళు రెండు తెరుస్తూ అరచేతులను చూస్తూ తెరవండి అంతే. ఒక్కసారి గట్టిగా క్లాప్స్.
మెడిటేషన్
మెడిటేషన్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, మెడిటేషన్లో పాల్గొన్న మీ అందరికీ, సూర్య పబ్లిక్ స్కూల్కి, బిఎస్ఎన్ సార్కి, ఈ అవకాశం ఇచ్చిన స్టూడెంట్స్, ఈ ధ్యానంలో పాల్గొన్న మీరందరికీ కూడా ఒకసారి గట్టిగా క్లాస్.
మళ్ళీ
మనకి మనమే గట్టిగా క్లాస్.
ఓకే, ముగ్గురిగా ఛాన్స్ ఇస్తాను. ఎవరు చెప్తారు చెప్పండి, చేతులు ఎత్తండి. నా దగ్గరికి వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరో చేతులు ఎత్తాలి. దా, welcome. బాబుకి పేరు ఏంటన్నా?
Saisri.
Saisri. గట్టిగా చెప్పు.
Saisri.
Okay, గట్టి సాయిశ్రీకి ఒకసారి claps. I will chance you. ఎలా ఫీల్ అయ్యావు?
Good.
గుడ్గా ఫీల్ అయ్యావు. ఏమైంది చెప్పు. కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకుని కూర్చుంటే ఏం జరిగిందో చెప్పు చాలు.
Nothing happened.
Nothing హ్యాపెన్నా? ఆలోచనలు వచ్చినాయా? ఏం చేసావు మరి ఆలోచనల్ని? వదిలేసావు. Oh good, thank you. Claps. Next come on. నీ పేరు?
మహేష్ కార్తిక్.
మహేష్.
కార్తిక్.
ఏం చదువుతున్నావు?
సెవెంత్.
ఎలా ఫీల్ అయ్యావు?
ఫ్రీగా ఫీల్ అయ్యాను.
ఫ్రీగా ఫీల్ అయ్యావు. ఇంకా
I ice మీద ఉన్న స్ట్రెస్ అంతా పోయింది.
ఐస్ మీద ఉన్న స్ట్రెస్ పోయింది. కంగ్రాట్స్. సే క్లాప్. నువ్వు ఇది కంటి నెగిటివ్ పవర్ ఏంటి? పవర్ ప్లస్ are minus? నువ్వు స్పెట్స్ పడుతున్నావు కదా, మైనస్ పవర్.
Minus yes sir.
నీ age?
Eleven.
Eleven years. Every day morning evening eleven minutes ఈ మెడిటేషన్ చేస్తే ఫార్టీ వన్ డేస్ తర్వాత నీ స్పెట్స్ తీసి బయట పడేయచ్చు. ఎలా చేయాలి? నమ్మకంతో చేయి. మార్నింగ్ ఈవినింగ్ లెవెన్ మినిట్స్ ఖచ్చితంగా చేస్తే, లెవెన్ మినిట్స్ నువ్వు మెడిటేషన్లో కూర్చుంటే నీ స్పెట్స్ నువ్వు రిమూవ్ చేసేయచ్చు. Okay, thank you. What is your name?
Sridharam Teja sir.
ఏం చదువుతున్నావు?
Seventh class sir.
ఎలా ఫీల్ అయ్యావు?
ఫ్రీగా ఫీల్ అయ్యాను సార్, ఫ్రెష్గా అయింది సార్ మైండ్ అంతా.
ఫ్రెష్గా మైండ్ అయింది. ఇంకా బ్రీతింగ్ కెపాసిటీని పెరిగింది, తెలుసుకున్నావు.
బ్రీతింగ్ కెపాసిటీ పెరిగింది sir. Yes sir.
నీ బ్రీతింగ్ కెపాసిటీ ఏంటన్నది, capacity of breath lungs అంతే కదా?
Yes sir.
Okay, congrats, thank you. Every నీ age?
Thirteen years sir.
Every day thirteen minutes morning evening చేసుకుంటే నీకు ఇంకా స్ట్రెంత్ పెరుగుతుంది. Okay, next. What is your name?
Rishita sir. Rishita sir.
Rishitha. ఏం చదువుతున్నావు?
Sixth spark.
Okay, ఎలా ఫీల్ అయ్యావు?
అదొక కొత్తగా అనిపించింది సార్.
కొత్తగా అనిపించింది. ఏం కనిపించింది?
అదొక ఫీలింగ్ వచ్చింది.
ఫీల్ అయ్యావు. ఇంకా కలర్స్ ఏమైనా కనిపించినాయా? ఏ colour?
White colour sir.
White colour కనిపించింది. Okay, thank you, appreciate. Claps. రిషితాకి ఒకసారి క్లాప్స్. ఎవ్రీడే. ఓకే, కూర్చో.
Jessie Jessie sir.
Jessie అమ్మా?
Sixth spark.
Sixth. ఎలా ఫీల్ అయ్యావు?
రిలీఫ్గా ఉంది.
రిలీఫ్గా ఉంది. ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యావు. ఇంకా చెప్పాలి. కలర్స్ కనిపించినాయా?
Blue colour.
Blue colour కనిపించింది. ఓకే, రిషిదాకి ఒకసారి గట్టిగా claps.
Jessie sir.
Jessida, okay, thank you, sorry for you. Okay okay my dear friends, మనం ఇప్పుడు ఏం చెప్పాం? ఫస్ట్ thanks చెప్పమన్నాం అందరికీ. మనం నేర్చుకోవాల్సింది ఏంటి మన లైఫ్లో? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పడం thanks. Next ఏంటి? నెక్స్ట్ ఏం చెప్పాలి? ఖచ్చితంగా సారీ చెప్పాలి అందరికీ. మన వల్ల ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా say sorry. First say next thanks, sorry. ఈ రెండు చెప్పడం అనేది ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి మీ లైఫ్లో. ఇప్పుడు ఎందుకు చేయాలో చెప్పాను, ఎలా చేయాలో నేర్పాను. Hello, don't talk. ఎలా చేయాలో చెప్పాను. ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎంతసేపు చేయాలి? Yes, morning and evening sunrise టైంలోని సన్సెట్ టైంలో ఖచ్చితంగా చేయాలి. ఓకేనా? ఎంతసేపు చేయాలంటే మీ ఏజ్ ఎంత ఉందో అంతసేపు చేయాలి. సపోజ్ మీకు టెన్ ఇయర్స్ టెన్ మినిట్స్ చేయండి, ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేయండి, నైన్ ఇయర్స్ నైన్ మినిట్స్ చేయండి. ఎవరి ఏజ్ ఎంత ఉంటే అంతసేపు చేయాలి. ఓకే, ఇప్పుడు మీరు.